kanya rashi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి గత వారంతో పోల్చుకుంటే ఈ వారం చివరిలో శుక్రుడి యొక్క బలం కొంత తగ్గుతూ ఉన్నది. అందులోనూ భృగు షట్కము అనేటువంటి ఒక దోషం ఈ రాశి వారికి వస్తూ ఉన్నది. షష్ఠ స్థానమందు శనేశ్వరుడు యోగిస్తూ ఉన్నారు. వారం మధ్య వరకు శుక్రుని యొక్క బలం ఉన్నది. ఈ రాశికి అర్ధాష్టమ రవి దోషం ఉన్నప్పటికీ ప్రత్యేకించి లాభస్థానంలో ఉన్నటువంటి కుజుని యొక్క బలంతో కలుపుకుని చంద్రగ్రహంతో కలుపుకుని నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి వస్తూ ఉన్నాయి. అయితే గోచారవశాత్తు యాభై ఐదు శాతం బలాన్ని మనం ఈ రాశి వారికి ఇవ్వవచ్చును. యాభై ఐదు శాతం బలంతో kanya rashi వారు ఈ వారం ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. అయితే ఇది ఈ గ్రహస్థితి వల్ల కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంటుంది. అనగా శక్తిని మించి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో ఏదో ఏదో అడ్జస్ట్ అవుతాయి అనుకున్నటువంటి ధనం సకాలంలో చేతికి అందకో, లేదా ఖర్చు పెట్టవలసినటువంటి ధనం అలాగే ఉండి వచ్చేటువంటి ఇన్కమ్ కొంచెం తక్కువ ముఖం పట్టడం వలన కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకి ఈ వారం అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కొంత సానుకూలంగానే ఉన్నాయి. అయితే కుటుంబ సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం ఒకంత మాట పట్టింపులు ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. అనగా మీరు చెప్పినటువంటి మాటల్ని ఇతరులు కొంత కుటుంబ సభ్యులు విభేదిస్తూ ఉండడం, అలాగే కుటుంబ సభ్యులు చెప్పేటువంటి సలహాలని సూచనల్ని మీరు పాటించలేకపోతూ ఉండడం ఇత్యాది అంశాలు ఈ వారంలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మొండిగా జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సొంత నిర్ణయాలు ఎవరిని నమ్ముకోకుండా మీకు మీరుగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. దానివల్ల సపోర్ట్ లేకపోవడం వల్ల ఎదుర్కొనేటువంటిది ఏంటయ్యా అంటే శారీరక శ్రమ, మానసిక శ్రమ. ప్రతి చిన్న పనిని మీరే ముందు ఉండి చేసుకుంటూ ఉండడం ఇత్యాది విషయాల వల్ల కొంత అధికమైనటువంటి శ్రమ ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఈ వారంలో శారీరక మానసిక శ్రమ కనబడుతూ ఉన్నది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఉద్యోగ వ్యాపారాల్లో కొంత శ్రమించి పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కువ సమయాన్ని ఉద్యోగ వ్యాపారాల్లో గడిపేటువంటి పరిస్థితులకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ భృగు షట్కము అనేటువంటి దోషస్థితి, అలాగే గురుని యొక్క వక్రగతి తాలూకు ఫలితాలు, అర్ధాష్టమ రవి యొక్క స్థితి కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి తరుణంలో చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి కొంత మిశ్రమంగా ఉంటుంది. స్త్రీలకి, ఉద్యోగస్తులకు మాత్రం ఈ గ్రహస్థితి కొంత ఇబ్బందిని కలగజేస్తుంది. కాబట్టి ఈ వారంలో ఆదిత్య హృదయ పారాయణ ఎక్కువగా చేస్తూ సూర్యారాధన చేస్తూ ముందుకు వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము నీలము.